వధువుపై అత్యాచార యత్నానికి పాల్పడ్డారు ముగ్గురు దుర్మార్గులు. Palnadu జిల్లాలో జరిగింది దారుణం. Palnadu జిల్లాలో నవ వధువుపై అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. అమరావతి మండలం అత్తలూరులో జరిగింది ఘటన. పెళ్లైన 20 రోజులకే ముగ్గురు యువకులు వేధింపులకి పాల్పడ్డారు. భర్త ఇంట్లో లేని సమయంలో భార్యపై అత్యాచార యత్నానికి ఒడిగట్టారు. ఆ అత్యాచార యత్నాన్ని ఒక వీడియో తీశాడు కూడా ఒక యువకుడు. అదే సమయంలో భర్త రావటంతో భర్తతో ఘర్షణకి దిగారు యువకులు. మనస్తాపం చెందిన యువతి ఆత్మహత్యాయత్నం చేసింది. జీజీహెచ్లో ప్రస్తుతం బాధితురాలు చికిత్స పొందుతోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
స్కూల్కి వెళ్ళిన కాడ నుంచి ఎమ్మడబడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కూడా చెప్పాం. వాళ్ళ అమ్మ నాన్న చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. వినకపోయేసరికి ఇంక మా అమ్మ ఏం పరువు పోయిద్దేమోనని చెప్పి పెళ్లి చేసింది. పెళ్లి చేసినా కూడా వీళ్ళు ఇంతే ఎమ్మడబడుతున్నారు. అమ్మ చెప్తే అమ్మ వెళ్ళి వాళ్ళ అమ్మోళ్ళకి చెప్పినా కూడా అయినా వింటలేదు. వీళ్ళేంది మా మామయ్య లేని టైంలో ఇంట్లోకి వచ్చి గట్టిగా పట్టుకొని మంచంలో పనుకోబెడతా ఉన్నారు. అంతలో మా మామయ్య వచ్చి పెద్ద గొడవ అయింది. ఇంకా పరువు పోయి ఉండలేక గడ్డి మందు తాగేసాను నేను. ఇంక తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి హాస్పిటల్లో ఉన్నా.